ఏపీలో ఇక 2 రోజులు మాత్రమే ఎన్నికలకు సంబంధించిన హడావిడి అయితే ఉంది. ఇక ఏపీలో చాలా ప్రాంతాల్లోకి అయితే కనుక డబ్బు తరలి వెళ్తుందని చెప్తున్నారు. ఇప్పుడు గుట్టుగా వ్యాన్లో డబ్బులు అయితే కనుక తీసుకువెళ్తూ ఉండగా బోల్తా పడిన వ్యాన్ హైవే రోడ్డు మీద అయితే వ్యాన్ బోల్తా పడిందని చెప్తున్నారు. తర్వాత ఏమైంది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మీకైతే తెలియచేయడం జరుగుతుంది. రోడ్డు ప్రమాదంలో బయటపడిన డబ్బుల కట్టలు ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంచుమించుగా ఈ అట్టపెట్టెల నిండా డబ్బులు అయితే కనుక ఉండడం జరిగింది. ఎక్కడ జరిగింది ఏంటి అని చూస్తే తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలంలోని అనంతపల్లి వద్ద, దేవరపల్లి నల్లజర్ల మధ్యలో ఉన్న అనంతపల్లి వద్ద అయితే కనుక ఈ నగదు పట్టుబడిందని చెప్తున్నారు. అనంతపల్లి వద్ద టాటా ఏస్ వాహనాన్ని లారీ ఢీకొట్టింది. దీంతో బోల్తా పడిన టాటా ఏస్ వాహనంలో 7 అట్టపెట్టెల్లో నగదు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. తౌడు బస్తాల మధ్యలో నగదు పెట్టెలు తరలిస్తుండగా, ఈ డబ్బు పెట్టెలు అయితే కనుక తౌడు బస్తాల మధ్యలో పెట్టి తీసుకెళ్తున్నారట. పెట్టెలు తరలిస్తుండగా రోడ్డు ప్రమాదం జరగడంతో ఈ వ్యవహారం అయితే బయటపడిందని చెప్తున్నారు. పోలీసులు డబ్బు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. కాగా ఎంత డబ్బు ఉందనేది అయితే తెలుసుకోవడానికి ఇప్పుడు డబ్బులు లెక్కించే మిషన్ తెప్పిస్తున్నామని పేర్కొన్నారు. లెక్కింపునకు వీరవల్లి టోల్ ప్లాజా వద్దకు ఫ్లయింగ్ స్క్వాడ్ అయితే చేరుకున్నారు. బాక్సుల్లో డబ్బులు గుర్తించిన స్థానికులు, అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ బాక్సులు ఉన్నాయని అందులో డబ్బులు ఉన్నాయని గుర్తించిన స్థానికులు అయితే కనుక ఈ విషయానికి పోలీసులకు చేరవేశారని పోలీసులు తెలిపారు. ఈ టాటా ఏస్ వాహనం అయితే కనుక విజయవాడ నుంచి విశాఖ వైపుకి, వైజాగ్ వైపుకి అయితే వెళ్తున్నట్లు గుర్తించారు. అయితే ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఆ వాహనం ఎవరిది, ఎవరి పేరు మీద వెళ్తుంది అని పూర్తి వివరాలు అయితే త్వరలోనే తెలియనున్నాయి.